ఆశయాలను ముందుకు తీసుకుపోవడానికి ఆయన సూచించినటువంటి సామాజిక పోరాటాల స్ఫూర్తిని అందుకొని భవిష్యత్తులో జరిగే సామాజిక పోరాటాల్లో మనం అందరం కూడా పాల్గొనవలసినటువంటి అవసరం ఉంది. మహాత్మా జ్యోతిరావు పూలే గారు తన పెళ్లి చేసుకునే సందర్భంగా సావిత్రిబాయి పూలేని పదమూడు సంవత్సరాలకే పెళ్లి చేసుకుని ఆమెకు విద్యను అందించి చదువు నేర్పి, ఆ రోజుల్లో చదువు లేనటువంటి రోజుల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకి చదువు లేనటువంటి రోజుల్లో అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి బ్రాహ్మణుల్లో ఉన్నటువంటి మహిళలకు కూడా చదువు లేనటువంటి రోజుల్లో పాఠశాలలు మహిళకు మహిళలకు ప్రత్యేకంగా పాఠశాలను ఏర్పాటు చేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పిల్లలందరికీ కూడా, వెనుకబడ్డ కులాల పిల్లలందరికీ కూడా చదువు నేర్పాలని ఒక మంచి సంకల్ప హృదయంతో అనేక అనేక పాఠశాలలు ఏర్పాటు చేసి అనేక మందికి చదువు నేర్పినటువంటి మహానుభావుల్లో ఒకరైనటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంతిని మనం జరుపుకుంటా ఉన్నాం. కానీ.
కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం, కాపాడుకుందాం, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం, కాపాడుకుందాం. జోహార్ జ్యోతిరావు పూలే, జోహార్ జ్యోతిరావు పూలే,
పూలే గారికి సాధిస్తాం జ్యోతిరావు పూలే ఆశయాలు, సాధిస్తాం జ్యోతిరావు పూలే ఆశయాలు, జోహార్ జ్యోతిరావు పూలే గారికి.